వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు. ఈ ఆగస్టు మాసం అనేటువంటిదే మనకున్నటువంటి 12 మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతను, ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని, ఒక పండుగల వాతావరణాన్ని, ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం. ఈ 2025 ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది. అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది. ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం, రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం, నాలుగవ శుక్రవారాలంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు, ముఖ్యంగా శుక్రవారం రోజు, మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు, అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు, విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు, ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా, అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు, పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదమ్ములు అక్కచెల్లెల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం, రాఖీ పండుగను నిర్వహించుకుంటాం. ఇక నాగపంచమి, నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి.
వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమిక వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం. అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ, ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది. ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, నాగుల పంచమి, శ్రీకృష్ణాష్టమి, వినాయక చవితి అనే అనేక పండుగలు, పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి. ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు. కుజగ్రహము కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది. బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు. గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల 20వ తారీఖు వరకు మిథున రాశిలో, ఆ తర్వాత 20వ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో. అలాగే కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు. ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ 12 రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. 2025 ఆగస్టు మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 50% సుఫలితాలకు అవకాశం ఉంది. 2025 ఆగస్టు మాసంలో షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు 16 నుంచి షష్టమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. నూతన అవకాశాలు కానీ, పదోన్నతులు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని కానీ సాధిస్తారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకుంటారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల 20 వరకు చతుర్థ భావంలో మిథున రాశిలోను, ఆ తర్వాత పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానం విషయంలో సుఫలితాలను అందుకుంటారు. ఆత్మీయులతో కలుస్తారు. ఆనందంగా కాలం గడుపుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు చతుర్థములో మిథున రాశిలో 50% శుభఫలితాలను అందిస్తున్నాడు.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. కుటుంబంలో నూతన శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాలు, సమాజంలో పేరు ప్రఖ్యాతులకు అవకాశం ఉంది. షష్టమములో సింహరాశిలో కేతు సంచారం ఉంది. రుణ రోగ శత్రు విజయాలను మీరు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. అప్పులు తీర్చుకుంటారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. 2025 ఆగస్టు మాసంలో సూర్యుడు, శుక్రుడు, గురువు, కేతువు ఈ మీనరాశి వారికి సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలు అందిస్తున్నాయి. అయితే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో కన్యారాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు, భూవాహన సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా పంచమములో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబంలో అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, వ్యాపారంలో నష్టాలు, అసౌకర్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అధిక ఖర్చులు, సోమరితనం వల్ల పనులు వాయిదా వేసుకుని ఇబ్బందులు కొని తెచ్చుకుని వారు అవుతారు. వ్యవసాయ రంగంలో అధిక నష్టాలకు అవకాశం ఉంది. వ్యయములో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైన వ్యక్తుల వల్ల నష్టపోయేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 ఆగస్టు మాసంలో ఈ మీనరాశి వారు వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారి దర్శనం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం, ఎర్రటి పూలమాల సమర్పణ చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. జన్మరాశిలో శని సంచారం ఉంది. శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం, తమలపాకుల పూజ నిర్వర్తించుకోండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి దర్శనం, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం, కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, ఎర్ర కందిపప్పు దానం చేయడం వల్ల ఈ మీనరాశి వారు ఈ ఆగస్టు మాసంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.